Welcome to T V two news. మన భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలి, అందుకు శ్రీకాకుళం నుండే శ్రీకారం చుట్టాలన్నారు. స్వఛ్చ భారత్ దివస్ కార్యక్రమంలో స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత అను నినాదంతో నిర్వహించడం జరుగుతుందని కేంద్ర పౌర విమాన శాఖ శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మంగళవారం ఉదయం మున్సిపల్ కార్యాలయ ఆవరణలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ తో కలిసి జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి వర్యులు మాట్లాడుతూ, ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు అని, ఆయన అడుగుజాడల్లో భారతదేశం అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధితో పాటు పరిశుభ్రతపై అవగాహన పెంపొందించుకోవాలని, పది సంవత్సరాల క్రితం భారతదేశాన్ని స్వచ్ఛత వైపు తీసుకువెళ్లాలని మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకుని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. దేశమంతటా పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో పద్నాలుగు రోజుల పాటు స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ పద్నాలుగు రోజుల పాటు మనం చేపట్టే కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని, ప్రభుత్వం చేపడుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకారం అవసరమన్నారు. దేశంలోనే భారతదేశం అగ్రస్థానం సాధించాలని, అందుకు శ్రీకాకుళం నుంచి శ్రీకారం చుట్టాలన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పద్నాలుగు సెప్టెంబర్ నుంచి ఒకటి అక్టోబర్ వరకు స్వభావ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత అను ఇతివృత్తం ద్వారా నిర్వహించుకొనుచున్నామన్నారు. స్వచ్ఛత పట్ల మన స్వభావంలోనూ సంస్కారంలోనూ మార్పు రావాలన్నారు. ఈ కార్యక్రమం మూడు ముఖ్యమైన అంశాలు ప్రతిపాదక నిర్వహించబోతుందని పేర్కొన్నారు. ఆ మూడు అంశాల్లో స్వచ్ఛతాకి భగీదారి ఒకటని, ఇందులో ప్రజల భాగస్వామ్యం, స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో సంపూర్ణ స్వచ్ఛత రెండవదని, దీనితో పాటు స్వచ్ఛత లక్షిత్ ఏకాయి, cleanness target units, black spots, ఇందులో మెగా శుభ్రత కార్యక్రమాలు ప్రజల భాగస్వామ్యంతో శుభ్రం చేయడం జరుగుతుందన్నారు. సఫాయి మిత్ర సురక్ష శిబిర్ మూడవదని, ఇందులో సఫాయి మిత్ర, క్లాప్ మిత్ర, శానిటేషన్ వర్కర్స్ కు హెల్త్ చెకప్లు మరియు వారికి వివిధ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలు, వారిని సత్కరించడం ఉంటాయన్నారు. కావున ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, స్వయం సహాయక సంఘాల సభ్యులు, యువతీ యువకులు, స్వచ్ఛంద సంస్థలు, సీనియర్ సిటిజన్స్, పారిశ్రామికవేత్తలు, వ్యాపార సంస్థలు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని, స్వచ్ఛ శ్రీకాకుళం జిల్లాగా స్వచ్ఛ గ్రామాలు, వార్డులుగా రూపుదిద్దుటకు సహకారాన్ని అందించాలని కోరారు. ఈ పదిహేను రోజుల్లో మన గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా చేసి దేశ స్థాయిలో గుర్తింపు మరియు అవార్డులు తీసుకుని రావడంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగస్తులు కలిసికట్టుగా పాల్గొని స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ఆయా మండలాల్లో విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, పారిశుద్ధ్యం ప్రతి ఒక్కరి బాధ్యత అని, అందరి సహకారంతోనే అది సాధ్యమని, ఇటువంటి కార్యక్రమంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, స్వయం సహాయక సంఘాలు సభ్యులు, యువతీ యువకులు, స్వచ్ఛంద సంస్థలు, సీనియర్ సిటిజన్స్, పారిశ్రామికవేత్తలు, వ్యాపార సంస్థలు భాగస్వామ్యం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరితో ముఖ్య అతిథులు ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు రక్షణ దుస్తులు అందజేశారు. అక్కడి నుండి బయలుదేరి హెచ్బి కాలనీ వెనుక వైపు పార్కులో స్వచ్ఛతా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ బి మీనాక్షి, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కె చిన్నకేశ్వరరావు, మున్సిపల్ కార్యాలయ అధికారుల సిబ్బంది, ప్రజా ప్రతినిధులు, ఉద్యోగస్తులు, స్వచ్ఛంద సంస్థలు తదితరులు పాల్గొన్నారు. State Yoon to T V two news.